పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ లో హింస చెలరేగింది. సింధ్ హోం మంత్రి ఇంటిని ఆందోళనకారులు తగలబెట్టారు. మోరో నగరంలో పోలీసులపైకి నిరసనకారులు దాడికి దిగారు. ఆందోళనకారులపై సింధ్ హోం మంత్రి కాల్పులు జరిపే వరకు సిచ్యువేషన్ వెళ్ళింది. ఒక కెనాల్ ప్రాజెక్ట్ కి వ్యతిరేకంగా అక్కడ ఆందోళనలు ఉధృతమయ్యాయి. ఈ ఆందోళనల్లో ఒకరు ప్రాణాలు కోల్పోగా మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి.
هڻ هڻ ڀيڻ جي چپ هڻي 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 هڻ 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 اي وڏي وڏي همرا وٺي آ ڪٿي آهن؟
పాకిస్తాన్లో అంతర్యుద్ధం మొదలైంది. బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. మరోవైపు సింధ్ ప్రాంత ప్రజలు నీళ్ల కోసం రోడ్లెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఏకంగా పాకిస్తాన్ మంత్రి ఇంటికి నిప్పు పెట్టారు.
ख़ाली कराए हे हथ हण हाउस खे बाहि ॾिती ने। असां हथ हण वॾे आहियूं, असां हमरा घेन आहियूं। हण हण भेण जे चुप हणी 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 हण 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 हण।
ఇప్పటికీ ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తున్న బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకుంది. ఇంకొక వైపు సింధ్ ప్రాంత ప్రజలు నీటి కోసం నానా అవస్థలు పడుతున్నారు. రోడ్డెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. తమ సమస్యని పరిష్కరించాలంటూ గత కొన్ని రోజుల నుంచి ఆందోళనలు చేస్తున్నారు. రోడ్లపై వాహనాలను ధ్వంసం చేస్తూ నినాదాలు చేస్తున్నారు ఆందోళనకారులు. దీంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ఈ క్రమంలో పాకిస్తాన్ మంత్రి ఇంటికి స్థానికులు నిప్పు పెట్టారు. రోడ్లపైకి వచ్చిన మంత్రి తుపాకీతో వాళ్లపై కాల్పులు జరిపారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే స్థానికులు పోలీసుల మధ్య జరిగిన కాల్పుల్లో ఒకరు మృతి చెందారు. ఇంకొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి.
ई हाउस ते हमलो कयो अथनि हींअर वॾेरे वारा असां पहुता आहियूं। हितां कब्ज़ा ख़ाली कराए हे हथ हण हाउस खे बाहि ॾिती ने। असां हथ हण वॾा आहियूं, असां हमरा घेन आहियूं।